BLISS IS SALVATION. ఆనందంగా జీవించడమే మోక్షం. 25 AUGUST 2024. Dr G K Nagaveni మరియు Dr G Shankar. BLISS IS SALVATION. ఆనందంగా జీవించడమే మోక్షం. 25 AUGUST 2024. Dr G K Nagaveni and Dr G Shankar. Because bliss is a state of mind. Bliss is an inner state that can only be achieved through acceptance and contentment and gratitude. Human, you should know. Living blissfully is the only salvation. That's it. ఎందుకంటే ఆనందం అనేది మానసిక స్థితి. ఆనందం అనేది అంగీకారం మరియు సంతృప్తి మరియు కృతజ్ఞత ద్వారా మాత్రమే సాధించగల అంతర్గత స్థితి. మానవుడు మీరు తెలుసుకోవాలి. ఆనందముగా జీవించడమే మోక్షం. అంతే. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.